హలో అండి, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ పర్సన్ మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నారా లేదా నటిస్తున్నారా? అసలు ఈ పర్సన్ మనసులో మీ మీద ప్రేమ ఉందా లేదా తన అవసరం గురించి మీతో రిలేషన్లోకి వచ్చారా లేదా తను నిజంగా మిమ్మల్ని ప్రేమించి వచ్చారా చూస్తామన్నమాట. ఓకే, సో మీరు ఏ పర్సన్ గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా నటిస్తున్నారా, తన మనసులో ఉద్దేశం ఏంటి అనేది చూస్తామన్నమాట. ఓకేనా? ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ చాలా thanks అండి. Thank you very much. And reading చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇక్కడ 8 ఆఫ్ వ్యాండ్స్ చూపిస్తుంది, చూస్తామండి. Okay, Page of Swords, Page of Pentacles, Queen of Wands, the Hibiscus, Death, Five of Pentacles, Ten of Cups, sorry, Five of Wands, Five of Swords, Two of Swords, Eight of Swords, Two of Wands, Strength, Page of Cups, the Lover. Okay, ఇప్పుడు మీ కార్డ్స్ కూడా పెట్టేస్తాను. ఈ పర్సన్ మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నారా లేదా, మీరు ఈ పర్సన్ని నిజంగా ప్రేమిస్తున్నారా లేదా, ఎవరు నిజంగా ప్రేమిస్తున్నారు, మీరా మీ పర్సనా చూస్తాము. ఓకే, ఇది మీకు ఒక పరీక్ష అనే చెప్పచ్చండి. Okay, Three of Pentacles, Five of Cups, Three of Swords, Nine of Wands, Two of Pentacles, Four of Swords, Seven of Swords, King of Cups, Knight of Wands, Eight of Cups, Two of Cups, Four of Pentacles, Six of Wands, Six of Cups, Seven of Wands, the Moon. Okay, bottom of the deck వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్. ఇది మీ మ్యూచువల్ ఫీలింగ్, ఇది మీ పర్సన్ అనమాట. ఓకే, ఇక్కడ మీ ఫీలింగ్స్ నేను చూసుకుంటే మీరు ఈ పర్సన్ని నిజంగానే ప్రేమించారండి. ఇక్కడ టూ ఆఫ్ కప్స్ కార్డ్ వచ్చింది మీకు. ఓకే, మీరు ఈ పర్సన్ని చాలా కనెక్ట్ అయిపోతున్నారనమాట. ఆల్రెడీ కనెక్ట్ అయిపోయారు. అండ్ ఈ పర్సన్ని మీరు చాలా కనెక్ట్ అయిపోయారు కాబట్టి ఈ పర్సన్ మీకు హార్ట్ బ్రేక్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీరు ఎలాంటి పర్సన్ గురించి అయితే వెయిట్ చేశారో ఆ పర్సనే మీ లైఫ్లోకి వచ్చేసారు అని మీరు అనుకుంటా ఉన్నారనమాట. ఆల్రెడీ అనుకున్నారు, అలాంటి కొన్ని జరిగిపోయి ఉన్నాయన్నమాట. ఓకే, మీరు ఈ పర్సన్, మీరు అనుకున్న పర్సన్ మీ లైఫ్లోకి వచ్చారు, మీకు రీయూనియన్ అయింది, చాలా హ్యాపీగా ఉన్నారు అని మీరు అనుకున్నారండి. ఓకే, కానీ సడన్ చేంజెస్ ఏమొచ్చింది అంటే ఇక్కడ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ అయిపోయారు మీ ఫ్రెండ్ సర్కిల్లోని ఎవరు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, లేదా ఒక లేడీ పర్సన్ కూడా మీ లైఫ్లో రావడం కూడా జరిగిందనమాట. మీరు మీ పర్సన్కి ఇద్దరి మధ్యలో తన వల్లే గొడవలు కూడా జరిగి ఉంటాయి కొంతమంది. ఓకే, ఇక్కడ ఈ థర్డ్ పర్సన్ మీ పర్సన్కి ఏదో చెప్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీ పర్సన్ కూడా ఆ థర్డ్ పర్సన్ మాటలే వింటున్నారు. అండ్ కొంచెం మీకు ఏదో నమ్మక ద్రోహం చేశారు ఈ పర్సన్, మీకు హార్ట్ బ్రేక్ చేశారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీరేంటో ఈ పర్సన్ సరిగా అర్థం చేసుకోలేదండి. ఓకే, తను చెప్పుడు మాటలు ఎవరైనా ఏదైనా అన్నారనుకోండి అదే మాటలు రైట్ అని ఈ పర్సన్ అనుకుంటారనమాట. మీకు నమ్మక ద్రోహం చేస్తూ ఉన్నారు ఈ పర్సన్. మీకు హార్ట్ బ్రేక్ అయితే అయింది ఈ పర్సన్ గురించి. అండ్ ఇక్కడ చాలా బాధపడుతున్నారు. అండ్ ఇంకా ఈ పర్సన్ గురించి మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ జగిల్ అవుతున్నారు మీరు. ఈ రిలేషన్లో ఉండాలా లేదా మూవ్ ఆన్ అయిపోవాలా, ఈ పర్సన్ మీకు ఇంకా క్లారిటీ ఇస్తారా లేదా ఈ రిలేషన్ పరంగా, అసలు ఈ పర్సన్ మీకు ఎందుకు ఇలాంటి క్లారిటీ కూడా ఇవ్వడం లేదు, మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా లేదా, తను నిజంగానే మిమ్మల్ని ప్రేమించారా లేదా అవసరం కోసం వాడుకున్నారా అన్నట్టుగా మీరు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అండ్ హెల్త్ కూడా కొంచెం మీకు ప్రాబ్లం అనేది చూపిస్తుందండి. ఓకే, మానసికంగా లోపల చాలా బాధపడతా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అంటే లోపలే ఆలోచించడము అండ్ ఎక్కువగా ఆలోచించడం వలన కొంచెం హెల్త్ కూడా మీకు డిస్టర్బ్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అంటే సరిగా తినాలనిపించకపోవడము అండ్ హెడేక్ రావడము అండ్ తినాలనిపించకపోవడము, ఎవరితో కలవాలనిపించకపోవడము కూడా జరుగుతుందన్నమాట. మీకు ఒంటరిగానే ఉండడానికి ఇష్టపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ అయితే మీకు చాలా నమ్మక ద్రోహం అయితే చేశారండి. రీసెంట్గా కూడా కొంతమందికి ఈ పర్సన్ మీకు హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ కొంతమందికి కూడా జరగలేదు అనుకుంటే ఈ పర్సన్ తప్పకుండా మీకు మోసం అయితే చేసేది చూపిస్తుంది. కొంతమందికి పాస్ట్లో కూడా కొన్ని 1 మంత్ కింద కూడా లేదా 15 డేస్ అండ్ 2 మంత్స్కి 3 మంత్స్ కూడా కావచ్చు. సో ఈ పర్సన్ మీకు నమ్మక ద్రోహం అయితే చేశారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీరు ఈ పర్సన్కి మీ ప్రేమ అంతా ఇవ్వాలి, తనని చాలా బాగా చూసుకోవాలి. మీ మనసులో ఈ పర్సన్ పొజిషన్ ఒక హై లెవెల్లో ఉందండి. కానీ ఈ పర్సన్ మాత్రం తన కన్నింగ్ నేచర్, తన నిజ స్వరూపం ప్రతిసారి మీ ముందు బయట పెడుతున్నారు. అయినా కూడా మీరు అవన్నీ మీరు పట్టించుకోకుండా తన మీద ప్రేమ ఉంది కాబట్టి మీరు తనకు మీరు ప్రేమ ఇవ్వాలి, తనని బాగా చూసుకోవాలి అని కూడా మీరు ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ ఈ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తున్నారండి. ఓకే, ఈ పర్సన్ రాశి వచ్చేసి నాకు స్ట్రాంగ్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు రాశి అండ్ మిథునం, తుల, కుంభరాశి అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడ మిథున రాశి అండ్ తులారాశి, కుంభరాశి వారికి అయితే చాలా ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంటాయండి. అంటే చీటికి మాటికి గొడవలు పడడం కానీ లేదా అలాంటిదన్నమాట. కొంతమంది మీ మీద పొసెసివ్ నేస్తూ ఉంటారనమాట. చిన్న ఆర్గ్యుమెంట్ మీతో పెట్టుకోవడం కానీ మీతో మైండ్ గేమ్ కూడా ఆడుతూ ఉంటారండి ఈ పర్సన్. ఓకే, సో మీ లైఫ్లోకి అయితే ఇక్కడ మిథునం, తుల, సారీ మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ అయితే మీ లైఫ్లోకి వస్తున్నారనమాట. ఓకే, అండ్ కర్కాటకం, వృచ్చికం, మీనరాశి పర్సన్ కూడా మీతో రీయూనియన్ చేసేది చూపిస్తుందండి. ఓకే, అండ్ ఈ పర్సన్ చాలా హ్యాండ్సమ్గా ఉంటారు అండ్ చాలా అడ్వెంచర్ చేస్తూ ఉంటారనమాట. ప్రతి విషయంలో ఈ పర్సన్ రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడతారనమాట. అండ్ ఇప్పుడు మీతో రిలేషన్లోకి ఈ పర్సన్ వచ్చారు అంటే తనకు నచ్చలేదు అనుకుంటే కొన్ని రోజులు రిలేషన్లో ఉన్నారు అండ్ తర్వాత తనకు ఏ విషయంలో అయినా నచ్చలేదు అనుకుంటే స్పాట్లో వెళ్ళిపోతారండి. ఓకే, వారి వైఫ్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు, ఎవరైనా సరే వారు తనకు నచ్చకపోతే కథం వెళ్ళిపోతారనమాట ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్ రీసెంట్గా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం జరిగింది, మీకు హార్ట్ బ్రేక్ చేయడం జరిగింది. అంటే మీకు ర్యాష్గా మాట్లాడలేదు ఈ పర్సన్, కానీ మీకు అనిపిస్తుంది ఈ పర్సన్ మీకు మోసం చేస్తున్నారు ఎక్కడో ఒక దగ్గర అనేది మీకు అనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి మీరు తనని గట్టిగా అడగడం లాంటిది ఏదైనా చేశారంటే ఈ పర్సన్ మీకు ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండా తను మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారనమాట. అంటే మీరు ఫోన్ చేసినా, మెసేజ్ చేసినా తను రిప్లై ఇవ్వకపోవడము అండ్ లేదా సడన్గా మీ నంబర్ని తను బ్లాక్లో పెట్టుకోవడం కూడా ఈ పర్సన్ చేసి ఉంటారండి. సో ఆ పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తున్నారనమాట. మీరు మాత్రం ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్ని మీరు నిజంగా ప్రేమించారంటే నిజంగా చాలా ప్రేమించారండి ఈ పర్సన్. అండ్ తనతో ఒక బాండింగ్ అనేది మీరు ఏర్పరచుకున్నారనమాట. ఒక ఎలాగంటే మీ చుట్టూ ఉన్న ప్రపంచంలో అంటే మీ ఫ్యామిలీలో కానీ మీ ఇంట్లో వారి అందరికంటే ఈ పర్సన్కే మీరు ఎక్కువ వాల్యూ ఇచ్చుకున్నారు. మీ హార్ట్లో ఈ పర్సన్ అను అనున నిండిపోయారు, తనే మీకు చాలా ఇంపార్టెంట్ అని మీరు ఫిక్స్ అయిపోయారనమాట. కానీ ఈ పర్సన్ మీకు అసలు పట్టించుకోవడం లేదు. అండ్ థర్డ్ పర్సన్ వేరే వారి మాటలు ఎక్కువ వింటున్నారు, వారి మాటలు వినుకుంటా మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నారు, మీకు హార్ట్ బ్రేక్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ అట్రాక్షన్ ఉంటేనే వస్తున్నారు, తనకు మీరు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడే వస్తున్నారు, తర్వాత అసలు మిమ్మల్ని పట్టించుకోవడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ మీద మీరు కొంతమంది పొసెసివ్నెస్తో ఉన్నారండి. అండ్ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారు, మళ్ళీ మీతో రిలేషన్ని మళ్ళీ సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలి అని వస్తున్నారనమాట. అండ్ ఈ పర్సన్ మీద పాస్ట్ లైఫ్లో గడిపిన మెమొరీస్ కూడా తనకు గుర్తుకు రావడం వల్ల ఈ పర్సన్ మీతో మళ్ళీ మీతో రీయూనియన్కి ఈ పర్సన్ వస్తున్నారనమాట. ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారు. అండ్ కానీ మీరు మాత్రం మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ అనేది మీరు ఏం చెప్పడం లేదనమాట. తను వస్తే ఓకే అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ మీరు బాధపడిన విషయాలు కానీ అండ్ తనను ఎంతగా ప్రేమిస్తున్నారు, మీ మనసులో తనని మీరు ఒక గూడు కట్టుకొని ఉన్నారు అని అవన్నీ మీరు ఈ పర్సన్ ముందు షో చేయడం లేదండి. ఓకే ఓకే హాయ్ అంటే హాయ్ అంతవరకే ఉంటున్నారనమాట. అండ్ ఈ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా మోసం చేస్తున్నారండి. ఇక్కడ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే చూపిస్తుందన్నమాట. ఓకే, మీరు మీ లైఫ్లోకి ఈ పర్సన్ వస్తున్నారు, మీరు ఈ పర్సన్ని ట్రూగా ప్రేమిస్తున్నారండి. ఓకే, తన మీ సర్వస్వం ఈ పర్సనే అని మీరు బతుకుతున్నారనమాట. కానీ ఈ పర్సన్ అయితే మిమ్మల్ని పట్టించుకోవడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే ఇక్కడ ఈ పర్సన్ ఎలా అంటే ఒక ఇన్మెచ్యూర్డ్ పర్సన్ లాగా ఉందండి. ఓకే, ఇన్మెచ్యూర్డ్ ప్రవర్తన ఉంటుంది. అండ్ తను సొసైటీ గురించి కూడా ఎక్కువ ఆలోచిస్తారనమాట. ఎక్కువగా మీకంటే తను సొసైటీకే ఎక్కువ వాల్యూ ఇస్తూ ఉంటారు. అండ్ మీరు మ్యారేజ్ కమిట్మెంట్ అడిగారే అనుకోండి, మీతో గొడవ పెట్టుకుంటారనమాట ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్ మీతో రిలేషన్ని డెత్ చేసుకోవాలి, అసలు మీరు తన లైఫ్లోకి వద్దు అనుకొని వెళ్ళిపోయిన పర్సనే మళ్ళీ రిటర్న్ మీ లైఫ్లోకి వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, అండ్ కొంతమంది మీ పర్సన్ అయితే ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఇక్కడ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తోనే డీల్ అవుతున్నారు, లేదా సింగిల్ ఎవరైనా ఉన్నారు అంటే ఇక్కడ నాకు థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేది చూపిస్తుంది. అండ్ కొంతమందికి మాత్రం మీరు ఎలా అంటే ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ అనేది చూపిస్తుందండి. ఓకే, తన ఇన్మెచ్యూర్ తనం వల్ల ఈ రిలేషన్ అసలు వద్దే వద్దు అనుకుని వెళ్ళిపోయిన పర్సనే మళ్ళీ వస్తున్నారనమాట. అండ్ ఈ పర్సన్ ఎలాంటి వారంటే తను చీటికి మాటికి గొడవ పెట్టుకుంటారండి మీతో, అసలు మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోరు. ఈ పర్సన్ ఎలా అంటే మీరు తనకి ఎప్పుడైనా సడన్గా గుర్తొచ్చారనుకోండి, అప్పుడు సడన్గా కాల్ చేయడం, మాట్లాడడం, అండ్ తర్వాత కూడా ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తారా అంటే ఆలోచించరండి తను. తర్వాత వారి ఫ్యామిలీ గురించి ఆలోచిస్తారు, మనీ గురించి ఆలోచిస్తూ ఉంటారు, అండ్ సొసైటీ గురించి ఆలోచిస్తూ ఉంటారనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని ఎక్కువగా పట్టించుకోరనమాట ఈ పర్సన్. ఓకే, అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారండి. మీ ప్రతి అడుగు అనేది ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. అండ్ మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. అండ్ ఇది ఇన్మెచ్యూర్ ప్రవర్తన అండి. అంటే పేజ్ ఆఫ్ పెంటికల్స్ అంటే తను వస్తారు మీ లైఫ్లోకి, కానీ లైఫ్ లాంగ్ మీతో ఉంటారు అనే భరోసా అయితే నేను ఇవ్వను. ఎందుకంటే ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్స్ కాబట్టి తను మనీ మైండెడ్ పర్సన్ అయినా ఉంటారు, లేదా ఇన్మెచ్యూర్ తనం అంటే తనకు సడన్గా మీరు ఎప్పుడైతే గుర్తొస్తారో అప్పుడే తను మాట్లాడేస్తారు. అండ్ తర్వాత అసలు మీరు ఎవరో కూడా తనకు తెలియదు అన్నట్టుగా తను ప్రవర్తిస్తూ ఉంటారనమాట. దాని వలన ప్రతిసారి పర్సన్ ప్రవర్తన వలన మీరు రిస్క్లో పడుతున్నారండి. ఓకే, అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా డామినేట్ చేయాలి ప్రతిసారి అనే చూస్తూ ఉంటారనమాట. మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోవడం కంటే మీరు తన మనిషి అని తను అనుకోరనమాట. మిమ్మల్ని డామినేట్ చేస్తూ ఉండాలి అని తనకు అనిపిస్తూ ఉంటుంది అండ్ డామినేట్ చేస్తూ ఉంటారనమాట ఈ పర్సన్. అండ్ ఇప్పుడు ప్రజెంట్ టైంలో అయితే ఈ పర్సన్ క్లోజ్డ్ బుక్ అయిపోయారు. అండ్ ఈ పర్సన్కి అతి తెలివితేటలు చాలా ఎక్కువ ఉంటాయండి. అండ్ కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా చూపిస్తుంది మీ పర్సన్కి. హెల్త్ పరంగా కొంచెం కేర్ అనేది తీసుకోవాలి. అండ్ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ కూడా చేసేది చూపిస్తుంది. అండ్ తనలో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందన్నమాట. అండ్ ఈ పర్సన్ కొంచెం ఫైనాన్షియల్గా కూడా తనకి లాస్ అనేది జరిగిందండి రీసెంట్గా కూడా కావచ్చు. అండ్ తన లైఫ్లో చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతూ ఉన్నాయండి. ఓకే, ఈ పర్సన్ లైఫ్లో గొడవలు అనేది జరుగుతూ ఉన్నాయన్నమాట, వారి ఫ్యామిలీతో కావచ్చు. అండ్ ఇక్కడ మ్యారేజ్ కపుల్స్, ఇక్కడ మ్యారేజ్ అయిన వారు ఎక్కువ చూపిస్తుందండి. సో మ్యారేజ్ అయిన పర్సన్ చూస్తున్నారు అంటే ఇక్కడ, అండ్ ఎక్సెట్రా మ్యారిటల్ వారు కూడా చూస్తూ ఉన్నారు. సో ఇలాంటి వారికి అయితే మీ రిలేషన్లో చాలా గొడవలు అండ్ ఇక్కడ మైండ్ గేమ్స్, అపార్థాలు అనేది ఎక్కువ చూపిస్తుందండి మీ రిలేషన్లోకి. అండ్ ఈ పర్సన్ తన మనసుకి మీరు కావాలనిపిస్తుంది, మళ్ళీ స్టక్ అయిపోతున్నారనమాట. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు కాబట్టి వారిని చూస్ చేసుకోవాలా, మిమ్మల్ని చూస్ చేసుకోవాలా తనకు అర్థం కావడం లేదండి ఈ పర్సన్కి. కాబట్టి తను ఇక్కడ స్టక్ అయిపోయారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, అండ్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ చెప్తానండి నేను. కొన్ని డేట్ ఆఫ్ బర్త్ అయితే నాకు కనిపిస్తున్నాయి అనమాట. ఇక్కడ Number 2, number 13, number 6, number 8, number 2 and number 5, number 10 and number 7, number 18. And మీకు 666 number and 2222 number కూడా మీకు కనిపిస్తూ ఉండొచ్చండి. And number 7, number 9, number 3, number 4 ఈ నంబర్లు మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఉండొచ్చండి వీటిలో. ఓకే, మీకు 666 నంబర్ కానీ లేదా 2222 నంబర్ కూడా ఎక్కువగా కనిపిస్తుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ మీకు ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ వచ్చే ముందు ఇక్కడ బటర్ఫ్లైలు కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీకు అందరికీ నచ్చింది అనుకుంటే అండ్ ఈ రీడింగ్లో మీకు 2-3 మెసేజ్ అయినా రెజినేట్ అయింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఓకేనా? అండ్ ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.